ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము రెండు ఆరు వచనాలు. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి, ఆయన పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు నాలుగవ భాగం, పాపములు క్షమించుట. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు నాలుగవ భాగం, పాపములు క్షమించుట. వ్యాఖ్యానం: ప్రార్థనలో గాని రక్షణ కొరకు గాని ఇతరులను యేసు ప్రభు దగ్గరకు నడిపించటం ఎంత ధన్యకరం. తమ స్నేహితుని ప్రభు దగ్గరకు తెచ్చిన ఈ నలుగురు వలె మనం కూడా ఉందాం. ప్రభు అయిన యేసు ఈ మనుష్యుని శారీరక వైకల్యాన్ని చూచాడు. కానీ అంతకన్నా ఎక్కువగా ఆయన ఇతని హృదయాన్ని, ఆత్మ సంబంధమైన అవసరాన్ని అతని ముందు ఉంచాడు. యెహోవా బాహ్య రూపాన్ని మాత్రమే కాదు, హృదయాన్ని చూస్తాడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం ఏడో వచనం చదవండి. యెహోవా ఇప్పుడు వారి ఎదుట మనుష్యుడిగా, మనుష్య కుమారునిగా ఉన్నాడు. కాబట్టి ప్రభువు ఈ పక్షవాయు రోగితో అతని పాపాలు క్షమించబడ్డాయని చెప్పాడు. బైబిలులో పాప క్షమాపణకు ఆధారం క్రీస్తు మన కోసం చిందించిన రక్తమే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో చూస్తాం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, భూమిపై మనుష్య కుమారునికి పాపాలను క్షమించే అధికారం ఉంది. ఆయన కేవలం మనుష్య కుమారుడు మాత్రమే కాదు, దేవుడే అని ఇది సూచిస్తుంది. దేవుడు మాత్రమే పాపాలను క్షమించగలడు అని శాస్త్రులు చెప్పినది నిజమే అని మార్కు సువార్త రెండో అధ్యాయము ఏడవ వచనంలో మనం చదువుతాం. కానీ ఇప్పుడు వారి ఎదుట దేవుడు శరీరధారిగా ప్రత్యక్షమయ్యాడు. మత్తయి సువార్తలోని ఈ వృత్తాంతములో నాలుగో వచనంలో యేసు వారి తలంపులు గ్రహించి అని రాయబడిన మాటలను ఒకసారి గమనించాలి. మనుష్య కుమారుడిగా మన ప్రభువుకు పక్షవాతం గలవాని హృదయం మాత్రమే కాదు, శాస్త్రుల ఆలోచనలు కూడా తెలుసు. నిజంగా ఆయనే యెహోవా, మనలను పరిశోధించి మనలను ఎరిగినవాడు, మన ఆలోచనలను దూరం నుండి అర్థం చేసుకునేవాడు అని నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి నాలుగు వచనాల్లో చదువుతాం.
అప్పుడు మనుష్య కుమారునిగా పాపాలను క్షమించే అధికారం తనకు నిజంగా ఉందని నిరూపించటానికి యేసు ప్రభు అతని పక్షవాతాన్ని స్వస్థపరిచాడు. లేచి నడవమని చెప్పాడు. ప్రభువు ఈ మనుష్యుని నడిచేలా చేశాడు. మనుష్య కుమారుడిగా ఆయన పాపులను క్షమించగలడు. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.